హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి ముందుగా మీ అందరికీ మన ఏఆర్ రావు యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే టెంపుల్కి వెళ్తారు కాబట్టి చాలా మంచిది, చాలా మంచిది, చాలా సంతోషం ఫ్రెండ్స్. ఈరోజు టెంపుల్కి వెళ్తున్నటువంటి వారు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు అన్నమాట. అంటే ఎందుకంటే చాలామంది ఉదయాన్నే ఎక్కువగా ఏంటంటే షుగర్తో బాధపడుతున్నటువంటి వారు ఉంటారు, అలాగే బీపీతో ఉన్నటువంటి వారు ఉంటారు కాబట్టి ఉదయాన్నే వెళ్ళడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఉదయాన్నే డైలీ మెడికేషన్ తీసుకోవాలి కాబట్టి ఉదయాన్నే వెళ్ళడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వేసవికాలం వచ్చేసింది కాబట్టి మార్నింగ్ టైంలో వెళ్ళడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువగా వీళ్ళు టైంకి టైం టు టైం అనేది మెడికేషన్ తీసుకోవాలి కాబట్టి చాలా ఉదయాన్నే వెళ్ళడం చాలా మంచిది అనమాట టెంపుల్కి. అలా కాకుండా ఏంటంటే ఎక్కువగా చాలామంది ఈరోజు మహాశివరాత్రి కాబట్టి జాత జాతరలు జాతరలకి వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు మనం రోడ్డు మీద బైక్ మీద వెళ్తున్నప్పుడు చాలా నెమ్మదిగా వెళ్ళాలి. ఎందుకంటే మనం నెమ్మదిగా వెళ్తున్నా సరే మనకి ఎదురు వచ్చేటటువంటి పర్సన్ ఎలా ఉంటాడో తెలియదు అనమాట. ఎందుకంటే ఈరోజు ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు టెంపుల్స్కి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు చాలా నెమ్మదిగా డ్రైవ్ డ్రైవ్ చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనము టెంపుల్కని వెళ్తాం కదా, జాతరలకని వెళ్తాం కదా, మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్స్, అలాగే పాకెట్ పర్స్, మనీ, మనం చేతికి రింగ్స్ కూడా ఒక్కోసారి పెట్టుకుని వెళ్తాం ఫ్రెండ్స్. అలాగే మెడలో చైన్ కానీ లేదా హ్యాండ్స్కి వచ్చేసి బ్యాచ్లెట్ ఉంటుంది కదా, అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఎలాగుంటుందంటే ఈ టైంలో ఎవరిని కూడా మనం గుర్తించలేము అన్నమాట.
తర్వాత ఏంటంటే ఇలాంటి సమయంలో మనం ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చాలా మెలకువగా ఉండాలన్నమాట మనం జాతరలకు వెళ్తున్నప్పుడు. అలాగే అక్కడ కొన్ని సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటంటే డీజే బాక్సులు ఉంటాయి కదా, ఆ డీజే బాక్సులకి దూరంగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ డీజే బాక్సులకి ఏంటంటే ధ్వని అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ ధ్వని వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కోసారి మన యొక్క హెల్త్కి చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇవి జాతరలు కాబట్టి ఎక్కువగా సౌండ్ పెట్టే ఛాన్స్ ఉంటుంది డీజే బాక్స్ డీజే బాక్సులకి. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చాలా చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే డీజే బాక్స్ సౌండ్ పుల్ సౌండ్ యొక్క ధ్వని శబ్దానికి ఏంటంటే చాలామంది కొలప్స్ అయిపోవడం జరిగిందనమాట. ఇవన్నీ నేను దృష్టి ఉంచుకొని నేను మీకు తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొందరు పెద్దవారు ఉంటారు, జాతర రావాలని జాతరలకు వెళ్ళాలి అనే ఆలోచనలో ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ జాతరలకు వెళ్ళినప్పుడు ఏంటంటే డీజే బాక్సులు పక్కన ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ శబ్దం అనేది ఎక్కువైనప్పుడు అంటే ఏజ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది కదా, ఆ ఏజ్ ఎఫెక్ట్ కింద ఈ ధ్వని శబ్దం అనేది సరిపోదు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే అలాంటి వారు ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే ఆ డీజే బాక్సులు చాలా దూరంగా ఉండటం మంచిది ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే ఈ ఇంకోటి దీంట్లో ఏం చెప్పాలనుకున్నానంటే షుగర్తో బాధపడుతున్నటువంటి వారు కంపల్సరీగా షుగర్ ట్యాబ్లెట్స్ జేబులో ఉంచుకోండి ఫ్రెండ్స్ ఈరోజు మటుకి. తర్వాత బీపీ ఉన్నటువంటి వారు కూడా బీపీ ట్యాబ్లెట్స్ దగ్గర ఉంచుకుని ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ సమయంలో ఒక్కోసారి మనం ఒకవేళ కళ్ళు తిరిగి కింద పడిపోయినా సరే మనల్ని అక్కడ పట్టించుకున్న వాళ్ళు పట్టించుకున్నటువంటి వారు ఎవరు ఉండరు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన యొక్క జాగ్రత్తలో హెల్త్ హెల్త్ అనేది కండిషన్ కండిషన్ అనేది మనకి వేరియేషన్ ఉందనుకుంటామండి. కంపల్సరీ మీరు డైలీ మీరు వేసుకున్నటువంటి ట్యాబ్లెట్స్ తీసుకున్న ఫ్రెండ్స్ బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే బస్ అక్కడ మనకి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి వాహనాలు ఉంటాయి కదా, అవి ఎక్కుతున్నప్పుడు ఏంటంటే చాలామంది ఏలబడి వెళ్ళిపోతూ ఉంటారు. బస్సు ఒకవేళ ఫుల్ అయినా సరే ఏంటంటే అయినా సరే ఎట్నొకటి ఎక్కి ఎలా అక్కడ వెళ్ళాలని చెప్పేసి సింగిల్ హ్యాండ్ మీద ఏంటంటే డోర్లో ఉండేసి సింగిల్ హ్యాండ్ మీద అట్లా పట్టుకొని అలాంటివి చేస్తుంటారు ఫ్రెండ్స్. దయచేసి అలాంటివి చేయవద్దు. ఎందుకంటే అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మనం చేయగానే స్లిప్ అయిపోయాము, మనం అట్లానే పడిపోయే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కొన్ని నేను చూసున్నాను ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ అక్కడక్కడ కొన్ని ఈ టెంపుల్స్ దగ్గర కొన్ని మెడికల్ క్యాంపులు ఉంటాయి ఫ్రెండ్స్, మెడికల్ స్టాల్స్ ఉంటాయి కంపల్సరిగా. అలాగే పక్కన అంబులెన్స్ వాహనాలు కూడా ఉంటాయి.
ఒకవేళ ఎవరైనా తెలియనటువంటి వారు ఎవరైనా ఉంటే ముందుగానే అక్కడికి వెళ్తే అక్కడ ఒక పర్సన్ ఉంటారు, ఒక కో కోఆర్డినేషన్ చేస్తూ ఉంటారు. మీరు అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి, మీరు ఇటు వెళ్ళొద్దు, అటు వెళ్ళొద్దు, అటు వెళ్తే కొంచెం ప్రమాదం ఉంటుంది, ఇటు వెళ్తే బాగుంటుంది, ఈ దారిని వెళ్ళని చెప్తున్నారు ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు ముందుగానే వెళ్ళేసి కన్సల్ట్ అయ్యేసి ఇక్కడ ఒకవేళ ఎమర్జెన్సీలో మెడికల్ సెంటర్ ఎక్కడ ఉంది అంటే చెప్తే వాళ్ళు ముందుగానే అది కూడా తెలియపరుస్తారు ఫ్రెండ్స్. అలాగే ఒక వాటర్ బాటిల్ కూడా దగ్గర పెట్టుకుని ఫ్రెండ్స్. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క జాతరలకి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మన యొక్క వస్తువులు మనమే భద్రపరచుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క జాతరలకు వెళ్ళేసి చాలామంది ఏంటంటే అమౌంట్ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే గోల్డ్ కూడా పోగొట్టుకున్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో మన జాగ్రత్త మనం లేకపోతే ఫ్రెండ్స్ ఎవరు కూడా ఏం చేయలేము అన్నమాట. తర్వాత ఏంటంటే చాలా మంచిగా వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా మంచిగా వెళ్ళండి, మంచిగా స్వామివారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోండి, స్వామివారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ముఖ్యంగా సోమవారి సోమవారి యొక్క దర్శనం దర్శనం తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి టెంపుల్ ఎలా ఉండదంటే దర్శనం తీసుకునేటప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేది అనమాట. ఆ ఫ్లోటింగ్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి రెస్పిరే మన బాడీకి అనేది రెస్పిరేషను శాచురేషను అందలేనటువంటి ఛాన్స్ ఉండేది అనమాట. అలాంటి సమయంలో మటుకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళ మటుకి కొంచెం నిదానంగానే వెయిట్ చేయండి. నెట్టుకుంటే ఎలా ఉంటుందంటే ఒకరి మీద ఒకరు పడిపోతారు. అప్పుడు ఏంటంటే అక్కడ కూడా మనం ఏదో ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. కొందరు ఉంటారు, కొందరు ఈ రోజుల్లో ఫుల్గా ఫాస్టింగ్లో ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి నీరసించే ఛాన్స్ ఉండేది అనమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకి ఖచ్చితంగా మటుకి నిదానంగానే వెళ్ళండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు సోమవారి దర్శనానికి. ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మటుకి చాలా నెమ్మదిగా వెళ్ళండి ఫ్రెండ్స్. నేను ఇది చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే మనం చాలా చోట్ల ఫ్లోటింగ్ చూసినప్పుడు ఎలాగుందంటే ఆ తొక్కి తొక్కిసలాట అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి సమయాలను కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే మనం పరిధిలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మన పరిధిలో మనం జాగ్రత్తగా ఉంటే ఓకే ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కోసారి కూడా మనం చెప్పలేమన్నమాట. నేను మీ అందరికీ నేను తెలియజేయాలనుకున్నాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ సపోర్ట్ వల్ల ఈరోజు మనకి మన ఛానల్ అనేది ముందుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా చెప్పాలన్న ఏంటంటే రాత్రికాల సమయాల్లో కూడా ఫ్రెండ్స్ చాలా బైక్ రోడ్ల మీద ఏంటంటే బైక్ మీద చాలా నెమ్మదిగా డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్ డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎలా నెమ్మదిగా వెళ్తున్నా సరే మనకన్నా వెనకాల ఇంకొకరు వస్తారు. ఆ వెనకాల వచ్చేటువంటి పర్సన్ ఎలాగ ఉంటాడంటే ఈరోజు చెప్పలేం. ఎందుకంటే బైక్ అటు తిప్పుతాడు, ఇటు తిప్పుతాడు, అటు తిప్పుతాడు, ఇటు తిప్పుతాడు అనమాట. అప్పుడేంటి మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే మనల్ని అటు పోనివ్వడు, ఇటు పోనివ్వడు, కనీసం మనం వెళ్ళేటువంటి రూట్లో కూడా పోనివ్వడు. అందుకే ఫ్రెండ్స్ ఒక సైడ్ నుంచి ఒక మార్జిన్ నుంచి చాలా నెమ్మదిగా వెళ్ళండి ఫ్రెండ్స్ బైక్ మీద మటుకు కంపల్సరీగా. ఎందుకంటే ఈరోజు ఎక్కడెక్కడ వాళ్ళు చాలామంది దర్శనాలకు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా మంచి ఇది మంచిగా ఇది ఫెస్టివల్లో చేస్తారు ఫ్రెండ్స్. ప్రతి చోట అన్ని చోట్ల అన్ని చోట్ల చాలా మంచిగా చేస్తారు ఫ్రెండ్స్. కానీ నే ఇంకోటి ఏంటంటే ఇందాక చెప్పిన కదా ఫ్రెండ్స్, ఎక్కడ కూడా తొక్కిసలాట అనేది వద్దు, కొంచెం నెమ్మదిగానే వెళ్ళండి, మన నెమ్మదిగానే వెళ్ళండి. అలాగే బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, లేదా ఆటోలు ఎక్కుతున్నప్పుడు కానీ, దిగుతున్నప్పుడు కానీ చాలా నెమ్మదిగా వెళ్ళండి ఫ్రెండ్స్. బైక్ మీద వెళ్తున్నటువంటి వారు మట్టుకే ఖచ్చితంగా హ్యాండిల్ లాక్ చేసుకుని ఫ్రెండ్స్, ఎందుకంటే మన పరిధిలో మనల్ని హ్యాండిల్ లాక్ చేసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. బైక్ మట్టుకి కంపల్సరీగా ఎక్కడైతే మనం బైక్ పెడుతున్నామో అది అక్కడ మనం ఏ ఏరియాలో పెట్టామో ఏంటనేది ఆ బైక్ని ఒకసారి మనం రిమైండ్ చేసుకుని ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పలానా లొకేషన్గా ఆ లొకేషన్ ఎక్కడ ఉంది అంటే మనం చూసుకుని ఒక కొండ గుర్తు సంథింగ్ ఈ చుట్టుపక్కల ఒక ఇక్కడ ఒక టవర్ ఉంది, లేదు ఇక్కడ ఒక షాప్ ఉంది అని మనం ఒక ఐడెంటిఫై ఉంచుకుని ఫ్రెండ్స్ బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి అనుకుంటే ఫ్యామిలీ ఫ్యామిలీతో వెళ్తున్నటువంటి వారు కొంచెం ఎర్లీగా వెళ్ళడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ టైం గడిచే కొంది ఇంకా జనాభా ఫ్లోటింగ్ ఎక్కువ ఎక్కువగా వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఫ్యామిలీకి వెళ్ళేటువంటి వారు కొంచెం ఎర్లీగా వెళ్ళడం చాలా మంచిది ఫ్రెండ్స్. తర్వాత ఆ యొక్క జాతరలకు వెళ్ళినప్పుడు ఏంటంటే లైటింగ్ ఫోక్స్ అనేది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అవి అక్కడక్కడే అవి అక్కడక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి స్పాట్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అక్కడ షార్ట్ సర్క్యూట్ లాగా అలాంటివి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఏంటంటే అంటే ఓవర్లోడ్గా విద్యుత్ విద్యుత్ అనేది ఓవర్లోడ్ అయినప్పుడు ఏంటంటే మనం పక్కన ఉన్నటువంటి ఆ లైట్స్ పేలిపోవడం, లైట్స్ పేలిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి అవి అవి గమనించుకుని ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా బైక్ హెల్మెట్ కూడా క్యాప్ కానీ ఏముంటే అది ముందు మన హెడ్కి మన సేఫ్టీ అనేది చాలా ముఖ్యం కాబట్టి I Google's అలాంటివి తీసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా ఇందాక చెప్పిన కదా ఫ్రెండ్స్, మనకు మన దగ్గర ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు ఏమైనా కానీ మన పరిధి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఫ్రెండ్స్. తర్వాత మనం మనం ఏంటంటే మామూలుగా పగలు వెళ్ళేటటువంటి వారు ఏమైనా ఉంటే డే టైంలో వెళ్ళటం మంచిది పెద్దవారు. ఎందుకంటే పెద్దవారు ఈ పెద్దవాళ్ళు ఏంటంటే ఈ వేసవి కాలం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఎర్లీగా వెళ్ళటం మంచిదంట. యాజ్ ఫుల్ ఏది యాజ్ యాజ్ వెల్ యాజ్ పాసిబుల్గా ఉంటుందన్నమాట. ఎర్లీగా వెళ్ళటం చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన యొక్క ఛానల్ని అభిమానిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఏఆర్ రావు యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. కుటుంబ సమేతంగా మంచిగా స్వామివారి యొక్క దర్శనం తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క విలువైనటువంటి వస్తువులు అనేవి భద్రపరచుకునే ఫ్రెండ్స్ అని ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను కాబట్టి ఫ్రెండ్స్ ఇవన్నీ అంటే తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ నేను కొన్ని ఫేస్ చేస్తున్నాను అనమాట. కొందరు ఏం చేస్తారంటే ఎక్కడ పడితే అక్కడ పడిపోతారనమాట. ఆ పడి పడిపోయినప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క జేబులో ఆ అమౌంట్ ఉండి కొందరు అవి లేపేస్తారు. అది విషయం అందరికీ తెలిసిందే కాబట్టి ఇలాంటివి కొన్ని పరిణామాలకు మనకు చాలా దూరం ఉండాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వెళ్ళండి, హ్యాపీ చేయండి, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి friends. Okay, thank you friends. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్ని ఇంకా ముందుకు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన బంధు మా ఈ రోజు మటుకి ఈ నేను చెప్పినటువంటి టాపిక్ అనేది మన బంధుమిత్రులు కూడా తెలియచేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన యొక్క మరిన్ని వీడియోస్ కోసం. Okay, thank you friends.